వనదేవతలు సమ్మక్క సారలమ్మ కృపా కటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని ప్రత్యేకంగా వేడుకున్నామన్నారు సమ్మక్క సారలమ్మ జాతర కమిటీ చైర్మన్ నర్సయ్య గౌడ్. జాతర ఏర్పాట్లను కమిటీ సభ్యులతో కలిసి ప్రారంభించారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలోని నీరుకుల్ల వేగురుపల్లి మినీ మేడారంగా పేరుగాంచిన సమ్మక్క సారలమ్మ జాతర కొలుపును నేడు నిర్వహించారు. బుధవారం స్థానిక రంగనాయక స్వామి దేవాలయం సమీపంలో ఉన్న సమ్మక్క సారలమ్మ దేవతలకు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. వనదేవతల వద్ద కోడి, మేకపోతును బలి ఇచ్చి పనులను ప్రారంభించారు. ఆలయ కమిటీ సభ్యులతో పాటు గ్రామ పుర ప్రముఖులతో కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు చైర్మన్. ఈ సందర్భంగా జాతర కమిటీ చైర్మన్ మాట్లాడుతూ, గత 3 దశాబ్దాలకు పైగా మినీ మేడారంగా ప్రసిద్ధిగాంచిన నీరుకుల్ల వేగురుపల్లి సమ్మక్క సారలమ్మ జాతర అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని, జాతరకు విచ్చేసే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా విద్యుత్, వైద్యం, రహదారుల నిర్మాణం, విశాలమైన స్థలంతో పాటు మంచినీటి వసతి కల్పిస్తున్నట్లు తెలిపారు. పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు, మానకొండూరు ఎమ్మెల్యే సత్యనారాయణ సహకారంతో వసతుల ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. భక్తులు అధిక సంఖ్యలో వచ్చి వనదేవతలను దర్శనం చేసుకొని పునీతులు కావాలని కోరినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో జాతర కమిటీ డైరెక్టర్లు కొయ్యడ వీరస్వామి గౌడ్, బండరాజు, ఉత్సవ కమిటీ సభ్యులు డైరెక్టర్లు పబ్బతి గోపాల్ రెడ్డి, లేగల శ్రీధర్, నాయకులు ముద్దసాని సత్యనారాయణ రెడ్డి, ఎర్రబెల్లి దామోదర్రావు, పడాల సత్యనారాయణ గౌడ్, పొన్నం చంద్రయ్య గౌడ్, దాసరి సతీష్ గౌడ్, పబ్బతి నారాయణ రెడ్డి, దాసరి శంకర్, ఇసుగొండ సంపత్ రెడ్డి, పడాల చక్రవర్తి గౌడ్, రమేష్, సతీష్ తదితరులు ఉన్నారు.
ఇంకోటి లేదా?
కుంకుమనా?
బయలు వాడు పట్టుకురా.
పసుపు పట్టుకురా పిల్ల.
మీరు ఇటు పెట్టండి, దూరం ఉండుర్రి, అది తెలుస్తుంది, ఇటు జరుగుర్రి.
ఇయ్యి.
ముంగట జరుగు.
తాడు, తాడు ఇప్పుడు తాడు ఇడితే ఉంటే ఇయ్యాలి కదా.
బొట్టు పెట్టరు మీరు. ఇటు బొట్టు పెట్టరు మీరు.
ఇయ్యి.
నువ్వో, నువ్వో ఇస్తుంది.
ఏయ్, ఇస్తాను.
మొక్కురా బాబాయ్.
చెయ్యాలి మరి.
కరుణాకర్ ఇస్తేనే ఇస్తుంది. కరుణాకర్కి ఒకప్పుడు మేకలు ఉండే మంచిగా. మేమే యాపాకి ఇసుకొస్తాం.
ఇచ్చినా
పని నడిచేది నడుస్తూనే ఉంటుంది.
చెప్పినా అందరు ఎవరు లేరు, ఉంటారు మరి. అది మీకు సర్పంచ్ లేడానా? ఎగురు సర్పంచ్ లేడానా? వాళ్ళు వేస్తారు, ఉన్నారు ఇప్పుడు ఈయనే దగ్గర ఉన్నారు వాళ్ళు.
ఇది అల్కా ఉన్నది ఇంకా. ఇది అల్కా ఉంది ఇక.
మరి. తీసుకొస్తారని అవసరమైతే ఏముంది అన్నాడు.
నరసన్న మొక్కు. మంచిగా మొక్కు.
మళ్ళీ వచ్చేసారు ఇప్పుడు మళ్ళీ.
ఎప్పుడైనా గొర్రెపోతే చెప్తాను.
జై నరసన్న కదం.
ఏ అక్కడ కొట్టు పేరే. కొట్టు చంద్రాణ. ఎయ్.
ఏయ్, కరెక్ట్ కొట్టినావు.
ఎయ్ రమేష్, కొట్టు. నీరుకుల్ల గ్రామంలో ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. ఇంతకుముందు సింగిల్ రోడ్ ఉండేది, కానీ ఇప్పుడు డబుల్ రోడ్డుతో రోడ్డు సౌకర్యం చాలా బాగుంది.
సమ్మక్క జాతర గత సంవత్సరాల నుండి అదేవిధంగా ఇప్పుడు కూడా ఈ సంవత్సరం కూడా పనులు కానీ భక్తుల సౌకర్యాలు కానీ రేపటి నుండి అన్ని సవలతులు ఏర్పరచడానికి గతంలాగే ఈరోజు దేవతలకు ఫార్మాలిటీస్ ప్రకారంగా బెల్లం, బంగారం, కోడి పిల్లలు మరియు మేకపోతుతోటి అమ్మవారికి సమర్పించి ఈరోజు పండుగ జరుపుకోవడానికి అందరి సమక్షంలో డైరెక్టర్లు, మాజీ డైరెక్టర్లు మరియు రంగస్వామి టెంపుల్ కమిటీ సభ్యులు అందరం కలిసి ఈ ఉత్సవంలో పాల్గొన్నారు.
ఇప్పుడు పేద
అక్కడ ఇంతకుముందు వాగు ఉండేది. ఇప్పుడు అది కల్వర్టు కాబట్టి వాగులో నీరు పుష్కలంగా ఉన్నది. అప్పుడు బాగా వర్షం, అప్పుడు ఒక నీళ్లు లేకుండే, ఇప్పుడు నీళ్లు ఉన్నది. కాకపోతే ఏంటంటే భక్తులకు ఒకటి సౌకర్యం మాత్రం కొద్దిగా ఇబ్బందిగా ఉండే. కాబట్టి ఇప్పుడు అవతల ఏరియాలో ఒక 10 ఎకరాలు లీజుకు తీసుకున్నాం, పొలాలు నాటేయకుండా. మా గౌడ సంఘం మీద ఒక 10 ఎకరాలు, మా ఎమ్మెల్యే గారిది ఒక 10 ఎకరాలు, ఇంకా వేరే వాళ్ళు 40 ఎకరాలు భక్తుల కోసానికి మొత్తం సౌకర్యం కల్పించింది.
వాటర్
లాట్రిన్లు కానీ, బాత్రూమ్లు కానీ అన్ని రేపటి సంది.
బావి కూడా, మంచినీళ్ళ బావి.
మా మంచినీళ్ళ బావి కూడా ప్రత్యేకంగా గుడి తరపున ఇప్పుడు మా ఆధ్వర్యంలో చేయడం జరిగింది ఈ కమిటీ ద్వారా. అన్ని సౌకర్యాలు ఉన్నాయి. ఎలాంటి బాధలు లేకుండా అందరూ రావచ్చు. అందరూ అన్ని సౌకర్యాలు ఉన్నాయి. ఇంతకుముందు లాట్రిన్లు ఒక ఐదారు ఉండే కానీ ఇప్పుడు ఒక 10, 15 కాల, 10, 15 నిర్మిస్తున్నాం. ఇటు, ఇటు, అటు రెండు దిక్కుల, ఇటు 15, అటు 15, లేడీస్కు, అటు బాయ్స్కు.
వాటర్ ట్యాంకులు.
వాటర్ ట్యాంకులు కానీ వాటర్ సప్లై పుష్కలంగా ఉన్నది. తాగునీరు కూడా ఇప్పుడు మంచి బావి తవ్వినాం. భక్తులకి ఎలాంటి అనుమానమే లేదు. జాతర బ్రహ్మాండంగా నడుస్తుంది. పోయినసారి కన్నా ఎక్కువ నడవాలని కోరుకుంటారు.